పచ్చటి పొలాల గట్లు దాటి ఊరు చివరన అడవిలో పుట్టి గౌడన్నలకు స్వయం సంపదిగా మారి ప్రకృతి ఒడిలో దివ్యౌషధ రూపంలో ఎన్నో ఆరోగ్య సూత్రాలు కలిగి ఉన్న నీరాకి ఎన్నో ఏళ్ల చరిత్ర ఉంది. ఈత చెట్టు నుండి వచ్చే ఈ neera ఎలాంటి కల్తీ లేకుండా వాతావరణ అనుకూలంగా చెట్ల నుండి వచ్చే ఒక్కో చుక్క చుక్కగా వస్తూ కొన్ని గంటల వ్యవధిలో ఒక్కో చెట్టుకి 2 లీటర్లు మాత్రమే వస్తుంది. వచ్చేది 2 లీటర్లైనా అందులో ఉండే ఔషధ గుణాలు వెలకట్టలేనివని అంటున్నారు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలోని నందయ్య అనే 75 ఏళ్ల వృద్ధుడు తన యుక్త వయసు నుండే గీత కార్మికునిగా జీవనం సాగిస్తున్నాడు. నందయ్య ప్రతిరోజు తాటి చెట్లు, ఈత చెట్లు ఎక్కి కళ్ళు గీసి గీసిన కళ్ళుని నీరాని అమ్ముకొని జీవనం సాగిస్తారు. అనంతరం నందయ్య local18తో మాట్లాడుతూ నాటి రోజులలో ప్రకృతి ఇచ్చే పానీయాలు తాగి ఆ రోజుల్లో మనుషులు అన్ని రకాల విటమిన్లు పొంది బలంగా ఉండేవారని, ప్రస్తుత రోజుల్లో యువకులు కల్తీ మత్తుకు అలవాటు పడి అనారోగ్య బారిన పడుతున్నారని నందయ్య చెప్పుకొచ్చారు. ఇక వేసవి కాలంలో ప్రకృతి ఒడిలో ఈత చెట్టు నుండి వచ్చే నీరు మంచి రుచితో అంతకు మించిన పోషకాలతో కూడి ఉంటుంది. నందయ్య ప్రతిరోజు సాయంత్రం కొత్త మట్టి కుండను శుభ్రంగా కడిగి సాయంత్రం వేళ చెట్టుకు గీసి కుండను అమర్చుతాడు. అది ఉదయం అయ్యేసరికి neera కుండలో నిండుతుంది. అలా వచ్చిన నీరాని ప్రతిరోజు ఉదయం పరిగడుపున సూర్యోదయం కాకముందే తాగితే దానిలో ఉన్న పోషకాలు ఒంటిలో ఇమిడి వేసవిలో ఎండవేడి నుండి కాపాడతాయని నందయ్య తెలిపాడు.
ఇది ఆరోగ్యానికి మంచిది. నీర వేడి తీసేస్తుంది, మంచిగా కూల్ ఉంటుంది బాడీ. దీంట్లో ఎలాంటి మాది ఏమంటారు కలితి ఉండదు. కలితి లేక ఇది బాగుంటుంది కాబట్టి ఆరోగ్యానికి మంచిగా పనిచేస్తుంది. ఎవరైనా తాగొచ్చు.
అంతేకాకుండా రోజు తాగడం వల్ల ఐరన్, ఫాస్ఫరస్ వంటి మినరల్స్, ఆస్కార్బిక్ ఆమ్లాలు వంటి విటమిన్లు కూడా అందుతాయి. ఇంకా neera త్రాగటం వల్ల జీర్ణశక్తి పెరగడంతో పాటు కామెర్ల వంటి జబ్బులు రాకుండా నిరోధించేందుకు కృషి చేస్తుంది. ఇంకా ముఖ్యంగా వేసవి కాలంలో neera తీసుకోవడం వల్ల ఎండ వేడి నుండి బాడీ డీహైడ్రేట్ కాకుండా చేస్తుంది. అందుకే వేసవిలో ఈ నీరాకి మంచి డిమాండ్ ఉంటుంది.
ఎండాకాలం ఎక్కువ నీరు తాగుతారు, సలువగా పనిచేస్తుంది. కళ్ళు అంటే నిషగా పనిచేస్తుంది. అందువలన కొంతమంది కళ్ళు తాగుతారు, చాలా తక్కువ మంది నీరు తాగుతారు.
ఎట్లా కడతారు?
నీరు అంటే కొత్త కుండ కట్టాలి, కొత్త ఆకులు వేయాలి, అన్నీ కొత్తవి పెట్టాలి చెట్లకు. చెట్టు కూడా కొత్తది కావాలి. ఇక పాతలున్నారా రెండు బాటళ్ళు, ఒక్కొక్కటి ఒకటే బాటలు పారుతుంది. చెట్టును బట్టి దాని బలం బట్టి పారుతాయి అన్నీ.